రామ. అదే శృతిలోకి వెళ్తున్నాను. రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా. ఓకే అండి.
ఓకే సార్, ఆ గోయింగ్ నుంచి.
జై రమా రమ గోవింద.
గోవింద హరి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై రమా రమ గోవింద గోవింద రాజా రామచంద్ర ప్రభువునకు మాతా కనకదుర్గాంబకు రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
హరి. జై. జై. రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
రామనామ గాన సేవలు చివరకు మిగిలే అంతస్తులురా.
రామనామ గాన సేవలే చివరకు మిగిలే అంతస్తులురా.
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
ఈ కాయము కాస్త నీదని భ్రమ సందకురా మానవ.
ఈ కాయము కాస్త నీదని భ్రమచందకురా మానవా.
కాలము గడిపే బద్ద కూడవై ముద్దులాగా జీవించకురా.
కాలము గడిపే బద్ద కూడవై ముద్దులాగా జీవించకురా.
పరమాత్ముని దరిచేరరా, పావన పదములు ఆశ్రయించరా.
పరమాత్ముని దరి చేరరా, పావన పదములు ఆశ్రయించరా.
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
నీవు నేనను భేదము ఎందుకురా వాదము.
నీవు నేనను భేదము ఎందుకురా వాదము.
నీలో నాలో దైవముందని తెలుసుకోరా జీవము.
నీలో నాలో దైవముందని తెలుసుకోరా జీవము.
నిజమెరిగి జీవించరా, నిత్య సత్యము తెలుసుకోరా.
నిజమెరిగి జీవించరా, నిత్య సత్యము తెలుసుకోరా.
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా. శ్రీ
రామనామ సంకీర్తనకు రాత్రి పగలు లేదురా.
కనులు తెరిసితే జననము, కనులు మూసితే మరణము.
కనులు తెరచితే జననము, కనులు మూసితే మరణము.
జననం మరణం మధ్యలో జగమున జరిగే పోరాటం.
జననం మరణం మధ్యలో జగమున జరిగే పోరాటం.
ఊపిరి కాస్త ఆగితే ఊరి బయటే నీ నివాసము.
ఊపిరి కాస్త ఆగితే ఊరి బయటే నీ నివాసం.
రామనామ.
ఓకే సార్, ఒకసారి చూద్దాం సార్, చెప్తాను.
చిన్న చిన్న రెండు మిస్టేక్స్ వచ్చినాయండి.
వాసం.
బయట మన కాన్సెప్ట్ చేసి ఉంటే మనకి బయట లోపల చాలా బాగుంది, బయట కొంచెం.